భాషితుం యద్యపి యద్యసి ప్రేషితస్తేన రామేణ విదితాత్మనా. ఓ హనుమ, నీవు ఇంత స ఇంత గొప్పవాడివయ్యా, శతయోజనమైన సముద్రాన్ని ఇట్ట దాటేశావు కదా నువ్వు అని సీతాదేవి హనుమంతుణ్ణి పొగుడుతూ ఉంది. రామముద్రికనిచ్చినటువంటి సమయంలో ఆ ముద్రికను చూస్తూ ఆమె మురిసిపోతూ ఆనందపడుతూ సిగ్గుపడుతూ హనుమంతుణ్ణి కూడా ప్రశంసిస్తూ ఉంది. నీవు ఎంత బుద్ధిమంతుడు అంటే ఇంత అంత అని చెప్పలేమయ్యా. ఆ రాముడు నిన్ను పంపిస్తే నువ్వు వచ్చావు. ఆ రాముడు పంపించగా వచ్చినంత వరకు సరిపోలా, నాతో మాట్లాడేటటువంటి అర్హత కూడా కలిగినటువంటి వాడివి నువ్వు అని సీతాదేవి హనుమంతుణ్ణి పొగుడుతూ ఉంది. యద్యసి ప్రేషితస్తేనా రామేణ విదితాత్మనా. రాముడు పంపి రాముడు నిన్నే ఎంచుకున్నాడంటే ఎంత సమర్థత నీలో లేకపోతే నిన్నెంచుకుంటాడు. నీవు వెళ్ళి కార్యాన్ని సాధించగల సమర్థుడు అని రాముడికి తెలిసిపోయింది అని సీతమ్మ అంటోంది. ప్రేషయిష్యతి దుర్దర్శో రామోన్న రామో నహ్యపరీక్షితం పరాక్రమమవిజ్ఞాయ మత్సకాశం విశేషతః. రాముడు ఎవ్వరు ఎదిరించరాని శక్యము కలి ఎవ్వరు ఎదిరించలేని బలం కలిగినటువంటి వాడు కదా. నిన్ను ఏ పరీక్ష చేయకుండా నీ పరాక్రమం తెలుసుకొని ఆయన నిన్ను ఇక్కడికి పంపించి ఉండడు. నీ గొప్పతనం ఆయన పరీక్షించి ఉండొచ్చు. నీవు మాట్లాడే విధానం అంతా కూడా ఆయన పరీక్షించే ఉండాలి. నీ సమర్థత ఆయన పరీక్షించి నీవు ఎలా మాట్లాడతావో తెలుసుకొని నీ నడవడిక ఏమిటి, నీ బుద్ధి ప్రచోదనం ఏమిటి, నీ బుద్ధి ఎలా పనిచేస్తుంది అని అన్నీ తాను గమనించి నీవు అన్నిట్లో నిష్ణాతుడు అయి ఉండబట్టి నిష్ణాతుడే అని శ్రీరాముడు నిర్ణయం చేసుకొని అప్పుడు నా వద్దకు పంపాడు. లేకపోతే పంపించడు కదా. అందుట్లో రాముడికి ఇష్టమైనటువంటి ప్రియురాలు నేను, సీతమ్మ నా పేరు. నా దగ్గరికి నిన్ను పంపించాడు అంటే ఎంత సమర్థత, ఎంత వినయం, ఎంత భక్తి, ఎంత జ్ఞానం, ఎంత నైపుణ్యత కార్యం పట్ల నీలో ఉండకపోతే నా దగ్గరికి పంపిస్తాడు అని సీతమ్మ హనుమంతుడితో మాట్లాడుతుంది. ప్రేషయిష్యతి దుర్దర్శో రామో న హ్యపరీక్షితం పరాక్రమమవిజ్ఞాయ మత్సకాశం విశేషతః. నిన్ను ఏ పరీక్ష చేయకుండా నహ్య పరీక్షితం, నిన్ను నీ నడవడిక పట్ల, నీ మాటల పట్ల, నీ ప్రవర్తన పట్ల, నీ విజ్ఞానం పట్ల ఎటువంటి పరీక్ష లేకుండా శ్రీరాముడు నిన్ను ఎంచుకోడయ్యా. నీ పరాక్రమం ఎటుదో తెలుసుకొని నా దగ్గరికి ఆయన పంపించడం జరిగింది. జిష్ట్యాచ కుశలీ రామో ధర్మాత్మా సత్యసంగరః లక్ష్మణస్య మహాతేజాః సుమిత్రానందవర్ధనః. మంచి పరాక్రమం కలిగిన వాడు, ప్రతిజ్ఞ కలిగిన వాడైనటువంటి ఏ రాముడైతే ఉన్నాడో, అలాగే సుమిత్రానందుడైనటువంటి లక్ష్మణుడు ఉన్నాడే, వాళ్ళిద్దరూ క్షేమంగా ఉన్నారా? శ్రీరాముడు బాగున్నాడా? మళ్ళీ అడుగుతోంది. ఇప్పటిదాకా హనుమంతుడు చెప్పాడు, అమ్మా రాముడు నీ క్షేమం కోరమన్నాడు, నీ క్షో క్షేమం ఎలా ఉందో తెలుసుకోమన్నాడు, ఇదిగో నీకు ఈ ఉంగరం ఇమ్మని పంపించాడు నీవు గనక కనపడితే. అలాగే లక్ష్మణుడు మా వదినమ్మ గనక కనబడితే హనుమ ఆవిడికి నమస్కరించు, నేను దాసోహం తెలుపుతున్నానని చెప్పు, మా వదినమ్మ ఎలా ఉందో, ఎవరు తీసుకెళ్లారో అని బాధపడుతున్నాడమ్మా అని హనుమంతుడు చెప్పాడు. మళ్ళీ సీతమ్మ కూడా అడుగుతోంది, ధర్మాత్మా సత్యసంగరః రామో కుశలీ. ఆ హను రాముడు కుశలంగా ఉన్నాడా? సమయానికి తింటున్నాడా? మంచిగా ఉన్నాడా? లక్ష్మణస్య మహాతేజాః సుమిత్రానందవర్ధనః. ఎప్పుడు రాముడికి తన తల్లి అయినటువంటి సుమిత్రకి ఎప్పుడు ఆనందం, వాళ్ళకి ఇష్టమైన పనులే చేసేటటువంటి వాట లక్ష్మణుడు. తనకిష్టమైన పనులు కాదుట, ఎదుటి వారికి ఇష్టమైన పనులు చేసి వారి ఆనందమే తన ఆనందంగా భావం చేసేటటువంటి నా మరిది లక్ష్మణుడు బాగున్నాడా అని సీతమ్మ హనుమంతుడిని అడుగుతుంది, వాళ్ళ కుశలం అడుగుతోంది. దిష్ట్యా దిష్ట్యా చ కుశలీ రామో ధర్మాత్మా సత్యసంగరః లక్ష్మణశ్చ మహాతేజాః సుమిత్రానందవర్ధనః. అని లక్ష్మణుడి క్షేమాన్ని, శ్రీరాముడి క్షేమాన్ని సీతమ్మ అడుగుతూ ఉంది. కుశలీ యది కాకుత్సః కిం న సాగరమేఖలాం మహీం దహతి కోపేన యుగాంతాగ్నిరివోత్థితః. రాముడు క్షేమంగా ఉన్నాడా? ప్రజ్వలించ ప్రళయాగ్ని వలె మహాసముద్రం వ్యాపించి ఉన్న భూమిని కోపముతో కాల్చివేయట్లేదు కదా. శాంతంగా సంతోషంగా ఉన్నాడా, లేకపోతే ఏమైనా కోపంతో ఉన్నాడా? నేను లేను కదా అనేటటువంటి భావం చేత, నన్ను ఏ రాక్షసుడో ఎత్తుకొచ్చాడు అనేటటువంటి భావం చేత కోపంతో సముద్రాన్ని ఇంకింపజేసే కోపంతో ఉన్నాడా, పర్వతాల్ని భేదించే కోపంతో ఉన్నాడా, కాల్చేసేటటువంటి కోపంతో ఏమి లేడు కదా శ్రీరాముడు అని హనుమంతుడిని అంటోంది, అడుగుతోంది. కుశలీ యది కాకుత్సః కిం న సాగరమేఖలాం మహీం దహతి కోపేన యుగాంతాగ్నిరివోత్థితః. సముద్రాన్ని వ్యాపించి సముద్రం మొత్తం ఇంకింపచేసేటటువంటి కోపంతో ప్రళయాగ్ని సృష్టించే విధంగా కోపంగా ఏమి లేడు కదా రాముడు. హనుమ చెప్పు నువ్వు. అథవా శక్తిమంతౌ తే శక్తిమంతౌ తౌ సురాణామపి నిగ్రహే మమైవతు న దుఃఖానాం అస్తి మన్యే విపర్యయః.
ఒకవేళ కోపము చెప్పటానికి వీలు లేనంత కోపంతో ఉన్నాడా? కోపాన్ని దాచుకున్నాడా? ఇంకో మాట కూడా విను హనుమ, రాముడు లక్ష్మణుడు దేవతల్ని కూడా నిగ్రహిస్తారు, ఆపుతారు వాళ్ళ బాణశక్తి చేత, వాళ్ళ కోపం చేత, వాళ్ళ ఆగ్రహం చేత దేవతలు కూడా ఏమీ చేయలేరు వాళ్ళని. అలాగే నా దుఃఖాన్ని నేను చెప్పలేకపోతున్నా అమ్మ, చెప్పలేకపోతున్నా హనుమ. దేవతల్ని కూడా నిగ్రహించగలిగేటటువంటి కోపం కలిగిన వాళ్ళు వాళ్ళు, అంత పరాక్రమవంతులు. నా మనస్సులో ఉన్న బాధను మాత్రం నీకు చెప్పలేకపోతున్నా, అంత బాధలో ఉన్న రాముడికి దూరమై. అథవా శక్తిమంతౌ తౌ సురాణామపి నిగ్రహే మమైవ తు న దుఃఖానాం దుఃఖానామస్తి మన్యే విపర్యయః. ఎవరు దేవతల శక్తిని ఆపలేరు కదా, దేవతల్ని కూడా నిగ్రహించగలిగేటటువంటి వారు రామలక్ష్మణులు. అటువంటి సమర్థులయ్యేవాళ్ళు ఏమన్నా కోపంతో ఉన్నారా? జ్వలించే కోపంతో ఉన్నారా? నా దుఃఖం మాత్రం చెప్పలేనంత బాధపడుతున్నా హనుమా నేను. కచ్చిన్న వ్యధితో రామః కచ్చిన్న పరితప్యతి ఉత్తరాణి చ కార్యాణి కురుతే పురుషోత్తమః. రాముడు మనస్సులో ఏం బాధ లేదు కదా, దుఃఖించటం లేదు కదా, అలానే కూర్చొని మౌనంగా ఏమైనా ఉంటున్నాడా? శత్రువులనైనా జయించేటటువంటి సమర్థత కలిగినటువంటి పనులన్నీ చేయగలిగేటటువంటి రాముడు ఎవరైనా శత్రువులు వస్తే వాళ్ళతో యుద్ధం చేస్తున్నాడా, లేకపోతే అలా మౌనంగా ఉంటున్నాడా బాధతో అని సీతమ్మ హనుమంతుణ్ణి పరిపరి విధాలుగా అడుగుతోంది. కశ్చిన్న వ్యధితో రామః కచ్చిన్న పరితప్యతే ఉత్తరాణి చ కార్యాణి కురుతే పురుషోత్తమః.
ఏమైనా శత్రువులు ఎవరైనా వస్తే వెంటనే నశింపచేస్తూ ఉన్నాడా, అలా దిగులు పడుతూ ఉన్నాడా? కశ్చిన్న దీనః సంభ్రాంతః కార్యేషు నచ ముహ్యతి కశ్చిత్ పురుష కార్యాణి కురుతే నృపతే సుతః. రాజకుమారుడు కదా శ్రీరాముడు, దైన్యము భ్రాంతి లేకుండా ఉన్నాడా? ఏమైనా దైన్యం దిగులు పడుతూ ఏదో ఊహలో కూర్చొని బాధపడుతున్నాడా? ఏ పనుల్లో అయినా పొరపాటు లేకుండా చేసుకుంటూ ఉన్నాడా? ఆ దిగుల్లోనే ఉన్నాడా? ప్రయత్నం చేసి సాధించాల్సినటువంటి కార్యాలు ఏమైనా చేస్తున్నాడా? ఊరికే దిగులు పడుతూ కూర్చుంటున్నాడా? రాజకుమారుడు కదా, క్షత్రియ వంశానికి వీరుడు కదా, ఆయన వీరత్వం కలిగినటువంటి వాడు కదా, దిగులు పడుతూ ఉన్నాడా? అనుకున్న పనులు చేసుకుంటూ పోతూ ఉన్నాడా? హనుమా నువ్వు చెప్పు అని సీతమ్మ అడుగుతోంది. కశ్చిన్న దీనః సంభ్రాంతః కార్యేషు నచ ముహ్యతి కశ్చిత్ పురుష కార్యాణి కురుతే నృపతే సుతః. ఏదైనా పనులు చేయట యందు శ్రద్ధ కలిగినటువంటి శ్రీరాముడు పనులు చేస్తూ ఉన్నాడా? సాధించవలసినటువంటి కార్యాలన్నీ సాధిస్తూ ఉన్నాడా? లేకపోతే దైన్యంతో, భ్రాంతితో, దిగులుతో ఏ పని చేయకుండా అలానే కూర్చున్నాడా? ఎందుకంటే నేను లేను కదా, నన్ను వెతికే ప్రయత్నంలో బాధలో అలానే ఉన్నాడా హనుమ? శ్రీరాముడు ఎలా ఉన్నాడు? ద్వివిధం త్రివిధోపాయం ఉపాయమపి సేవతే విజిగీషౌ విజిగీషు సుహృత్కచ్చిన్ మిత్రేషు చ పరంతపః. శత్రు సంహారకుడు శ్రీరాముడంటే అంత చిన్న చూపు కాదు. ఏ శత్రువనైనా సరే నిర్జీవింపగలడు, ఆపగలడు. సామదాన భేద దండోపాయాలన్నీ అవలంబించటంలో ఆయనకి మించిన వాడు లేడు, శత్రు సంహారకుడు. అలాగే మిత్రులతో కూడా మంచి స్నేహం చేయటం బాగా తెలిసినవాడు. మిత్రులను వదులుకోడు, శత్రువులను బ్రతకనివ్వడు. అటువంటి వాడయా ద్వివిధం.
త్రివిధోపాయం ఉపాయమపి సేవతే విజిగీషుః సుహృత్కచ్చిన్మిత్రేషు చ పరంతపః. ద్వివిధం త్రివిధోపాయ ముపాయమపి సేవతే విజిగీషుః సుహృత్క సుహృత్కచ్చిన్మిత్రేషు మిత్రేషు చ పరంతపః. శ్రీరాముడికి శత్రువుల్ని నిర్జీవించజేసేటటువంటి ఉపాయం బాగా తెలుసు. సామదాన భేద దండోపాయాలు బాగా తెలుసు ఆయనకి. ఆయనకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు. అలాగే విజిగీషు, అలాగే శత్రువులను జయించడంలో కూడా ఎంత శ్రద్ధ ఉంటుందో, ఇష్టంగా ఏ శ్రమ లేకుండా శత్రువులను జయిస్తాడట. అలాగే మిత్రేషు, స్నేహితుల యందు కూడా మంచి హృదయం, సుహృత్కచ్చితు మంచి హృదయంతో ఉంటాడు. శత్రువుల్ని జయించటం పట్లేమో ఇష్టంగా ఏ శ్రమ లేకుండా అలా వాళ్ళని వధిస్తాడట. మిత్రులను మాత్రం మంచి మనస్సుతో వాళ్ళని ఆదరిస్తాడట. ఇది రాముడి లక్షణం అయ్యా, అలానే ఉన్నాడా అని సీతమ్మ హనుమంతుడిని అడుగుతోంది. కశ్చిన్మిత్రాణి లభతే మిత్రైశ్చాప్యభిగమ్యతే కశ్చిత్ కళ్యాణమిత్రశ్చ మిత్రైశ్చాపి పురస్కృతః. రాముడు మిత్రులను సంపాదించుకున్నాడా, అలానే ఉన్నాడా బాధపడుతూ? అలాగే ఇతరులకు కూడా స్నేహం తను చూపుతూ ఉన్నాడా, ఇతరుల స్నేహాన్ని కూడా తాను పొందుతూ ఉన్నాడా? పొందుతున్నాడు కదా, అంతే బాధపడుతున్నాడా? అలాగే అతనికి అతని మిత్రులంతా మంచివారేనా? ఆమె గుచ్చిగుచ్చి హనుమంతుడిని అడుగుతోంది, అతని మిత్రులంతా మంచివారేనా? అతరులను శ్రీరాముడు కూడా మిత్రులను గౌరవి మిత్రులను అందరినీ గౌరవిస్తున్నాడా? స్నేహితుల్ని శ్రీరాముణ్ణి కూడా అందరూ గౌరవిస్తున్నారా, లేకపోతే వేరే భావంతో ఉన్నారా అని ఆమె గంభీరమైనటువంటి అర్థాలతో హనుమంతుణ్ణి అడుగుతుంది. కశ్చిన్ మిత్రాణి లభతే మిత్రైశ్చాప్యభిగమ్యతే కశ్చిత్ కళ్యాణమిత్రశ్చ మిత్రైశ్చాపి పురస్కృతః. రాముడు మిత్రులను సంపాదించుకుంటున్నాడా, అలానే ఆగిపోయాడా ఉన్న మిత్రులతోనే హనుమ? అంతేకాకుండా మంచివారితోనే స్నేహం చేస్తున్నాడా, మంచివారితోనే కలిసి ఉంటున్నాడా? ఇంకో మాట, అతని మిత్రులంతా మంచివారే కదా. అలాగే ఆయన స్నేహితులంతా ఆయన్ని మంచిగా గౌరవిస్తున్నారా, లేకపోతే ఆయన ఎదురుగా మంచిగా గౌరవించి పక్కకు పోయాక వేరేగా అనుకుంటున్నారా? ఎలాంటి పరిస్థితుల్లో శ్రీరాముడు ఉన్నాడు హనుమా చెప్పు. కశ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజః కశ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే. హనుమా, రాజకుమారుడైనటువంటి శ్రీరాముడు దేవతల అనుగ్రహం కోరి ఏదైనా పూజలు, ఆరాధనలు, హోమాలు, దానాలు, ధర్మాలు చేస్తున్నాడా? చేస్తున్నాడు కదా. అలాగే పురుషకారిణి అయినటువంటి దైవానికి సమా సమమైన ప్రాధాన్యత ఇచ్చి అందరినీ సేవిస్తున్నాడు కదా. ఆ దేవతల్ని, దేవుళ్ళని, ప్రకృతిని అందరినీ పూజిస్తున్నాడా? పూజిస్తున్నాడు కదా. వాళ్ళ అనుగ్రహం కావాలి కదా హనుమ. శ్రీరాముడు అలా పూజిస్తున్నాడు కదా అందరినీ అని హనుమంతుణ్ణి గుచ్చి గుచ్చి సీతమ్మ అడుగుతోంది. కశ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజః కశ్చిత్ పురుషకారంచ దైవం దైవం చ ప్రతిపద్యతే.
ఏమైనా దేవతలను పూజిస్తున్నాడా? వాళ్ళని ఏమైనా కోరుతున్నాడు కదా? వారి యందు వారి అనుగ్రహం పొందుతున్నాడు కదా? అలా ఏమీ చేయకుండా అలానే ఉన్నాడా? ఏమిటి హనుమ, రాముడి గురించి నాకు అన్ని వివరాలు చెప్పవయ్యా నువ్వు అని ఇంకా కూడా అడుగుతుంది సీతమ్మ. నా పైన ఏమైనా ప్రేమైనా తగ్గిందా? తగ్గిపోలేదు కదా. నన్నేమైనా మర్చిపోయాడా శ్రీరాముడు? నన్ను శ్రీరాముడి కష్టాల నుండి విడిపిస్తాడంటావా? నన్ను తీసుకెళ్తాడా? మర్చిపోయాడా ఏమన్నా అని హనుమంతుడిని సీతమ్మ అడుగుతూ ఉంది. హనుమంతుడు నమస్కరిస్తూ వింటున్నాడు అన్నీ ఆమె చెప్పేవన్నీ కూడా. కశ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజ కశ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే.